అంగం గట్టిపడాలంటే ఏం చేయాలి? మనం గట్టిపడాలి అంటే అది గట్టిపడదు, వద్దంటే ఊరుకోదు. మనకు నచ్చిన అమ్మాయి ఉన్నప్పుడే అంగం గట్టిపడుతుంది. నచ్చని అమ్మాయి ఎంత అందంగా ఉన్నా, ఆమె మొత్తం న్యూడ్గా ఉన్నా మనకు కోరిక లేకుంటే రాదు. సో కోరికలు ఎక్కడి నుంచి రావాలి? పుంసః సంగస్తేషు ఉపజాయతే సంగాత్ సంజాయతే కామః. పుంసః అంటే మగవాళ్లకు లేదా హ్యూమన్ బీయింగ్స్కి, సంగస్తేషు ఉపజాయతే, సంగత్ అంటే ఒక గ్రూప్. సో సత్సంగ్ అంటారు, సంఘ అంటారు, సంఘ పరివార్ అంటారు. పురుష సంగస్తేషు ఉపజాయతే, దాని మీద ఇంట్రెస్ట్ చూపెట్టుకొని మనం ఒక గ్రూప్లో కలిసినప్పుడు మనకు ఒక రకమైనటువంటి కోరికలు వస్తాయి. ఆ కోరిక అది సెక్స్ కోరికనే కావచ్చు. ఇప్పుడు ఇదివరకు ఏంటంటే రాజులు కలిసినప్పుడు యుద్ధం చేయాలన్న కోరిక వస్తూ ఉండేది. ఇప్పుడు ఇద్దరు లాయర్లు కలిసినప్పుడు వాళ్ళ లీగల్ విషయాలు మాట్లాడుకుంటారు. ఇద్దరు డాక్టర్లు కలిసినప్పుడు వైద్యపరమైన డిస్కషన్ వస్తుంది. ఎనీహౌ సంగతి నుంచి వాళ్ళ వాళ్ళ వస్తుంది. సో ఎవరికైతే కోరికలు రావాలనుకుంటారో వాళ్ళు యంగ్ పీపుల్తో కలిసి మాట్లాడడము, శృంగార విషయాలు మాట్లాడే వాళ్ళతో డిస్కస్ చేయడము, పోర్న్ చూడడము అప్పుడప్పుడు, అదొక వ్యసనంగా కాకుండా అప్పుడో ఇప్పుడు పోర్న్ చూడడము, ఇవన్నీ కూడా అవసరం. సంగాత్ సంజాయతే కామః. కామః అంటే కోరికలు. ఆ కోరిక ఏదైనా కావచ్చు. మీరు రోజు తాగేవాడితో కూర్చుంటే ఎప్పుడైనా ఒకసారి ఓ పెగ్గ వేసుకుందాం అనిపిస్తుంది. ఎప్పుడు పేకాటేవాడితో ఉన్నప్పుడు 5 రూపాయలు పెట్టి నేను కూడా బెట్ కొడతాను, నేను ఒక రౌండ్ రెమ్మి ఆడతాను అనుకుంటాను. ఆడడంలో తప్పులేదు, కానీ మనకుండే చుట్టూ ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ మన మీద చాలా ఉంటుంది. ఇదివరకు ఏమిటి అంటే లైఫ్ లీజర్గా ఉండేది. ఇప్పుడు ప్రతిదీ కూడా హరీడ్ లైఫ్ అయిపోయింది ప్రతి వ్యక్తికి కూడా. పొద్దున్న లేచి నుంచి సాయంకాలం దాకా రన్నింగ్ రన్నింగ్ రన్నింగే. ఎక్కడో ఉద్యోగం చేయాలి, ఏదో వెహికల్ మీద ఒక గంట 2 గంటలు ప్రయాణం చేయాలి. ఇక్కడ ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ కావాలి. ఇవాళ ఒక పేషెంట్ చెప్పాడు, సార్ నేను రోజు ఎల్బీ నగర్ ఇల్లు ఉంటుంది, మియాపూర్లో జాబ్ ఉంటుంది, పోయి వచ్చేసరికి అలసిపోతాను, అలసిపోయి పడుకుంటాను, మరి మా ఇద్దరు శృంగారం లేకుండా పోతుంది, ఏం చేయాలి అని. నాన్న 4 గంటలకు అలారం పెట్టుకొని లేచి శృంగారం చేసి మళ్ళీ పడుకో బాబు, మనకు వచ్చేసరికి రాత్రి 10 అవుతుంది, 10:30 అవుతుంది, నేను అలసిపోతున్నాను, మా ఆవిడ కూడా అలసిపోయి ఉంటుంది, మా ఆవిడ కూడా ఇంకో చోట జాబ్ చేస్తారు, అతనికి అప్పటికే ఆయన అదృష్టవంతుడు. కొద్దిమంది నా కపుల్స్ వస్తారు, సార్ మా ఆయన బెంగళూరులో పనిచేస్తాడు, నేను హైదరాబాద్లో పనిచేస్తున్నాను, మేము అప్పుడప్పుడు సెకండ్ సాటర్డే నాడు కలుస్తాము, మరి ఇంకా పిల్లలు పుట్టట్లేదు. మరి భగవంతుడికి తెలియాలి కదా వీళ్ళకు సెకండ్ సాటర్డే కలుస్తున్నారు కనుక ఈ సెకండ్ సాటర్డే నాడే సెమను ఊసైటు రావాలి అని. దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక సైంటిఫిక్ పద్ధతి ఉంటుంది. అమ్మాయిలకు 10వ రోజు నుంచి 17వ రోజు లోపల యూజువల్గా 13-14 రోజులలో ఊసైట్ వస్తుంది. ఆ టైంలో సంసారం చేస్తే పిల్లలు పుడతారు. ఆ సెకండ్ సాటర్డే నాడు 13వ రోజే కావచ్చు, 4వ రోజే కావచ్చు. కనుక ఇట్లాంటి సోషల్ ప్రాబ్లమ్స్ అన్నీ మనం కొని తెచ్చుకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా. సో చాలామందికి పిల్లలు పుడతారులే అనుకొని లేట్ మ్యారేజెస్ చేసుకొని తర్వాత ఐవీఎఫ్ సెంటర్స్ చుట్టూ, టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ల చుట్టూ తిరుగుతుంటారు. ఎవరైతే లేట్ మ్యారేజ్ చేయదలుచుకున్నారో వాళ్ళు అరౌండ్ 20-25 అప్పుడే వాళ్ళ ఊసైట్ను ప్రిజర్వ్ చేసుకోండి. అట్లాగే మగపిల్లలు సెమన్ ప్రిజర్వ్ చేయించుకోండి. Nowadays preservation is possible for hundreds of years. అవి చెడిపోకుండా లిక్విడ్ నైట్రోజన్ అనే ఒక స్పెషల్ కెమికల్లో దాచిపెట్టి ఉంచుతారు. కనుక అటువంటప్పుడు మీరు 30-35 ఏళ్లకు పిల్లల్ని కనాలనుకున్నా కూడా ప్రాబ్లమ్స్ ఉండవు. లేకపోతే వయసు పెరిగిన కొద్దీ ఆడపిల్లలలో ఏఎంహెచ్ అనే ఒక రకమైనటువంటి హార్మోన్ తగ్గిపోయి వాళ్ళకు Pregnancy వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. మగవాళ్ళల్లో సెమన్ ఉండదు, సెమన్లో స్పర్మ్స్ ఉండవు. సో ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కనుక late marriage are not good. సాధ్యమైనంత వరకు ఎర్లీ మ్యారేజ్, ఎర్లీగానే పిల్లల్ని కనండి. కనే అవకాశాలు లేవు, కనడం ఇష్టం లేదు అనుకున్నప్పుడు ప్రిజర్వ్ చేసి పెట్టుకోండి. కంటే కన్నారు, లేకుంటే లేదు. సో యుక్త వయసులోనే, చిన్న వయసులోనే అరౌండ్ 20 to 25 మధ్యలోనే ఈ ప్రిజర్వేషన్ కార్యక్రమాన్ని పెట్టుకోండి.